Jagtial జిల్లా కేంద్రంలోని వెలమ సంక్షేమ మండలి ఆధ్వర్యంలో సోమవారం ముందస్తు సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భోగి మంటలు, ముగ్గుల పోటీలు నిర్వహించారు. అనంతరం మహిళలు నృత్యాలు చేశారు. పండుగను సరదాగా కార్యక్రమాలతో నిర్వహించుకున్నారు.
Jagtial పట్టణంలో ఈరోజు పద్మనాయక కళ్యాణ మండపంలో మేము ముందుగా ముందస్తు సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. ముందుగా Jagtial పట్టణ ప్రజలందరికీ మరియు మా వెలమకుల బాంధవులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా పద్మనాయక కళ్యాణ మండపంలో మహిళలకు ఎంతో ఆసక్తిగా నిర్వహించేటువంటి ముగ్గుల పోటీలో మా మహిళా సోదరీమణులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తున్నందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అయితే సంక్రాంతి అనగానే మన తెలంగాణలో ఒక ప్రత్యేకమైన పండుగ ఇది. ఇంకా ఎక్కువగా చెప్పాలంటే మన మహిళలకు పెద్ద పండుగ. ఈ శీతాకాలంలో వచ్చేటువంటి ఈ పండగలో ఈ ముగ్గులు వేసేటువంటి ఆచారం మనకు సంస్కృతి సాంప్రదాయాలు ఎప్పటి నుండో మన పెద్దవాళ్ళు మనకు అందించినటువంటివి. ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని మనము ముందు ముందు మన భావితరాల పిల్లలకు కూడా అలవాటు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని మేము పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం మా పద్మనాయక కళ్యాణ మండపంలో జరుపుకుంటాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముందుగా చెప్పాలంటే చిన్న పిల్లలకు, మరీ చిన్నారులు 9, 7, 8, 9 ఇయర్స్ వాళ్ళు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని వచ్చినందుకు చిన్నారులకు మరీ ప్రత్యేకంగా వారికి శుభాశీస్సులు తెలియజేస్తూ ఈ శీతాకాలంలో వచ్చేటువంటి ఈ పండుగలో చాలా విశిష్టతలు ఉన్నాయి. మనం ఈ పండుగలో రైతులు ధాన్యము ఇంటికి వచ్చిన సందర్భంగా సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ఈ నవధాన్యాలు మరియు మనము స్పెషల్గా చేసుకునేటువంటి పిండి వంటలు కూడా మనకు ఎంతో బలవర్ధకమైన పదార్థాలుగా పనిచేసి మన శరీరానికి ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాకుండా అందులో కూడా మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఎన్నో పోషకాలు నిండి ఉన్నాయి కాబట్టే ఇలాంటి పదార్థాలతో ఈ టైంలో ఈ శీతాకాలంలో ఇలాంటి పదార్థం తింటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఆరోగ్యంగా మంచిగా ఉంటారు అనే ఉద్దేశంతోనే వాళ్ళు ముందు జాగ్రత్తకు ఎన్నో పాటించారు. వాటిని మనము ముందు తరాలకు కూడా అందించాలనే ఉద్దేశము అందరం కలగజేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి నానుడిలో మన సంస్కృతి సాంప్రదాయాల్ని మన పిల్లలకు తెలియకుండా పోతున్నాయి. అందరూ ఏంది అని అంటే మొత్తము మోడ్రన్గా తయారైపోతున్నారు. ఈ మోడ్రన్ లోపల మనం పురాతన కాలంలో ఉన్నటువంటి వాటిని మర్చిపోతున్నామన్న ఉద్దేశంతో మన పిల్లలకి ఇవన్నీ అలవాటు చేసి ముందు తరాలకు మంచి భావి భారత పౌరుల్ని తీర్చిదిద్ది అందించాలని కోరుకుంటున్నాము. అయితే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరిమణులకు, మరీ ప్రత్యేకంగా చిన్నారులకు మా యొక్క వెలమ కార్యవర్గం తరపున కృతజ్ఞతలు. అందరికీ మరొకసారి.
2023కు వీడ్కోలు చెప్పుకుంటూ 2024కు స్వాగతం పలుకుతున్న ఈ శుభ సందర్భంలో మా యొక్క వెల్మ సంక్షేమ మండలి Jagtial తరపున అందరూ Jagtial ప్రాంత వాసులందరికీ మరియు మా కుల బాంధవులందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరము 2024 మనందరికీ కూడా శుభాలు కలిగించాలని ఆ దైవమును నేను ప్రార్థిస్తున్నాను. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన యొక్క ప్రతి సంవత్సరము జరుపుకునే విధంగానే ఈ సంవత్సరం కూడా సంక్రాంతి ముగ్గుల పోటీని జరుపుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ యొక్క ముగ్గుల పోటీకి పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి మహిళా మనులందరికీ కూడా నా యొక్క శుభ అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఏది చేసినా మనం ఒక కార్యక్రమం మన జిల్లా వ్యాప్తంగా కానీ మన రాష్ట్రంలో కానీ మనం ఒక ఆదర్శవంతంగా ఉండాలనే ఆలోచన విధానంతో ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ ముగ్గుల పోటీ రంగుల వల్లి అనగానే మీ అందరికీ తెలుసు, అన్ని రంగులమయంగా ఇంటిని శోభాయమానంగా తీర్చిదిద్దుతూ ముందు ముందు తరాలకు మన యొక్క సంస్కృతిని సభ్యతను తెలియజేస్తూ అందరికీ ఆదర్శంగా ఉండాలని భారతదేశ సంస్కృతిని తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమాలు మన హిందూ సాంప్రదాయాలను చేస్తూ ఉంటాం. దాన్ని మనం ఎంతో విరివిగా అంటే ఎంతో ముందుకు తీసుకుపోయే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్న మనకు మరియు అందరికీ కూడా శుభాలు కలగాలని, ఈ యొక్క సంక్రాంతి అందరికీ శుభము రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పండుగలు ఇటు పిండి వంటల గుమగుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
తలకాయలు.
తన దిశలో నేటి కుమార్తె చెట్లు పూలను పూసెలే, పండ్లు నిండుగా.
ఇంటికి వచ్చేసే ముందాయే.
Let's go, let's go, let's go, let's go, hey.
భోగి తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం. సమర రణ నినాదై పంటలు ఇల్లు చేర్చెగా, మంచుతో కప్పిన చెట్లు, అందాల ముగ్గుల మెట్లు, కన్న తల్లి పిలిచినట్లు రమ్మని పిలిచే, గుండె ఎగిరి పుట్టిన వాలేలే, పుట్టిన ఊరు చూసి నయనాలే, కృష్ణ గోదావరి నదులాయే, కృష్ణ గోదావరి నదులాయే. ఆ దక్షిణాది సూర్యుడు నిలిచాడే, ఉత్తరాన వాగుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, మన దిశలో తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిడి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి. పంతాల దొరగిలిన మన రాయలసీమ, ఆనందాలకు సంక్రాంతి చిరునామా, తన్మయమే చెందెనట. ఆట పాటలకే పట్టం కట్టి, సంతోషాలక శ్రీకారం చుట్టి, తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి. ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ, పరువాల గోదావరి పారేనమ్మా. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు, పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు.
ఏరువాక ఎదల మీద పంటలు తీసి, సంచార జాతికింత దానం చేసి, గోమాత భూమాతల పూజలు చేసి, హరిదాసుల కీర్తనలు గానం చేసి,
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలుగులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పలకులకు వాయనము, గగనంతా పులమ్మ గాలిలోన పతంగము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారము, ఉత్తర దిక్కుల వానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు చేవెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో ఇల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.
పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో ఇల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మ. ఇటు పిండి వంటల గుమగుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
Let's go, let's go, let's go, let's go, hey.
పెద్ద పండుగై ప్రేమలు మోసుకొచ్చెగా, రైతు పండుగై ఎగిరి పుట్టి పుట్టిన ఊరు చూసి నయనాన భానుడు నిలిచాడే. విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకుని తన్మయమే.
వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పంట. ఎదల మీద పంటలు తీసి సంచార జాతికింత దానం చేసి గోమాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు గానం చేసి నల్లని నువ్వులేమో పెద్దలకు తులకు వాయనము గగనం తాకునమ్మ గాలిలోన పతంగము. స్వర్గానికి భూమి తంగాల ఆంధ్రులకు చెరిపెను దూరం. రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు పట్టు పరిగిడి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేది సంక్రాంతి. కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి. రంగుల పుట్టిల్లు తెలుగులో హరివిల్లు కురిసె మంచు జల్లు తెరిచే పూల తరిల్లు గొబ్బెమ్మల తలపై పువ్వులు. భోగి మంటల గిన్నెలో బంధం ముగ్గులు వేసే జ్ఞాపకాల ముద్ద. భోగి మంట భోగం పోవుల నడప వీధులు కర్మకు కథం తొక్కెదా ఒంగోలులో గిత్తలే దైవమిచ్చే దీవెనలు కష్టం మరిచి కళ్ళు మెరిసాయే.
Let's go, let's go, let's go, let's go.
Bhogi తెచ్చే మెరిసెను దేహం, సమర రణ నినాదం పందెందే. ఎగిరి పుట్టినింట వాలేనే, పుట్టిన ఊరు చూసి నయనాలే, కృష్ణ గోదావరి నదులాయే, కృష్ణ గోదావరి నదులాయే.